ఒక ఇన్నోవేటివ్ ప్రొడక్ట్ మనం లాంచ్ చేస్తున్నామంటే మనం టెన్ ప టెన్ పర్సెంట్ కష్టపడితే ఒక ప్రొడక్ట్కి దీనికి థౌజండ్ పర్సెంట్ కష్టపడాలి.
అవును. అవునవును. హ్మ్.
నేను నేను కొంచెం ఏం చూసానంటే నాకు ఒక ఫార్మర్ సజెస్ట్ చేశారు, spirulina ఫార్మర్ సజెస్ట్ చేశారు. తను సెవెన్ ఇయర్స్ నుంచి ఉన్నారనమాట. తన ఏమని సజెస్ట్ చేశారంటే లైక్ ఇలా చెప్పండి అన్నట్టు.
ఆ!
మనం జనరల్గా జనరల్గా ఇప్పుడు మనం సముద్రంలో రొయ్యలు చేపలు పెరుగుతాయి, కానీ అక్కడ చూస్తే బాగా వెయిట్ పెరుగుతాయి, బాగా కౌంట్లో పెరుగుతాయి.
సజెషన్. ఆ!
కానీ ఇక్కడ మనం ఆర్టిఫిషియల్గా దాన్ని తీసుకొచ్చి పెంచి ఆర్టిఫిషియల్ ఫీడ్ ఇచ్చి అలవాటు చేస్తాం, కానీ ఇక్కడ పెరగట్లా. ఎందుకంటే వాటికి సముద్రంలో మనం కమర్షియల్ ఫీడ్ ఏమి ఇవ్వం, ఏం తిరుగుతాయి, ఇలాంటి నాచులు తినే బతుకుతాయి అవి.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
సో ఇలాంటి నాచులు తినిగితే బత్ బతుకుతాయి అవి. మనం ఇక్కడ దా దానికి ఏది కావాలో అది ఇస్తున్నాం అంతే, ఇక్కడ కొత్త ప్రొడక్ట్ మనం ఏమి ఇవ్వట్లా అని చెప్పేవాడిని.
కొత్
కొంచెము ఒక టెన్ మెంబర్స్లో ఒక టూ మెంబర్స్ ఓకే అవును కదా అని చెప్పి ప్రొడక్ట్ తీసుకున్నారు.
అది యాక్చువల్లీ జెన్యూన్ కదా! ఆహ్, రైట్ కదా! అది.
ఇంక వాళ్ళు ఇన్ని ల్యాక్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఒక టెన్ టు ట్వంటీ ఎకర్స్ అనేవి ఉంటాయి వాళ్ళకి. నేను మొత్తం నా ప్రొడక్ట్ని ట్వంటీ ఎకర్స్లో వాడండి అన్నా కూడా నేను ఈజీగా ఒప్పుకోరు వాళ్ళు.
అవును. అవును. హ్మ్.
నేను కూడా చెప్పడం కరెక్ట్ కాదు. నేనేం చేసేవాడిని అంటే మీకు టెన్ ఎకర్స్ ఉంది కదా, వన్ ఎకర్లో యూజ్ చేయండి spirulina.
ఓకే.
Same feed, same climate climatic conditions, same water, everything is same.
Okay. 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 Okay.
మీకు చిన్న డిఫరెన్స్ తెలిసినా అది spirulina వల్లనే అర్థమైపోతుంది. మీకు తక్కువ క్వాంటిటీలో మీకు రిజల్ట్ కనపడుతుంది మీరు బిలీవ్ చేయడానికి అని చెప్పి ఇచ్చేవాడిని.
ఆ! ఓకే.
స్టార్టింగ్ ఫ్రీగా ఇచ్చాను, కొంతమంది బిలీవ్ చేసుకుని ఒక టెన్ మెంబర్స్లో ఒక మెంబర్ బిలీవ్ చేసి తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.